ఒకప్పుడు ప్రపంచాన్ని ఆ దేశం ఏలింది. ప్రజాస్వామ్యం, మానవ హక్కులపై ప్రపంచానికి పాఠాలు నేర్పింది. ప్రపంచ దేశాలకు చెందిన ప్రజలకు ఆశ్రయం ఇస్తున్నామని ఒకప్పుడు గొప్పలు చెప్పుకుంది. కానీ ఇప్పుడు ఆ దేశం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ అక్కడి ప్రజలు దాడులు చేస్తున్నారు. ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేస్తున్నారు. తమ దేశానికి ఎవరూ వలస రావద్దు అంటూ కోరుతున్నారు. వస్తే దాడులు తప్పవని ఆ దేశ పౌరులు హెచ్చరిస్తున్నారు. ఇంతకు ఆ దేశం ఏది? ఆ దేశంలో ఒక వర్గంపై దాడులు చేయడానికి కారణం ఏంటి? ఎందుకు శరణార్థులపై ఆ దేశ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు? చూద్దాం.
బ్రిటన్లో అల్లర్లకు కారణమేంటి? ఓ మతాన్ని బ్రిటిషర్లు ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? యూకేలో ఆ మతస్థులకు కష్టాలు తప్పవా? నెల రోజులుగా ఆందోళనలతో బంగ్లాదేశ్ అట్టుడుకుతోంది. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులే యూరోప్ దేశంలోనూ నెలకొన్నాయి. యునైటెడ్ కింగ్డమ్లో తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. దేశం నలుమూలల్లో అల్లర్లు చెలరేగాయి. ఉత్తర ఐర్లాండ్లోని బెల్ఫాస్ట్, మెర్సీసైడ్లోని లివర్పూల్, ఈశాన్య ఇంగ్లాండ్లోని సండర్లాండ్, నైరుతి బ్రిటన్లోని బ్రిస్టల్ సహా అన్ని ప్రాంతాల్లో అల్లర్లు చెలరేగాయి. ఈ ఘర్షణల్లో కార్లను తగులబెట్టారు, భవనాలకు నిప్పు పెట్టారు. అడ్డుకునేందుకు వచ్చిన పోలీసులపై దాడులకు దిగారు. ఎక్కడ చూసినా విధ్వంసం జరుగుతోంది. ఇప్పుడు యూకేలోని అల్లర్ల సంక్షోభంపై ప్రధాని కీర్ స్టార్మర్ చర్యలు చేపట్టారు. తాజాగా ఆయన కోబ్రా సమావేశాన్ని నిర్వహించారు. కోబ్రా అంటే cabinet office briefing room meeting. అత్యవసర సమావేశంలో ఈ కోబ్రా మీటింగ్ నిర్వహిస్తారు. కోబ్రా సమావేశంలో స్టార్మర్ లక్ష్యం సింపుల్: అల్లరి మూకల్ని అరెస్ట్ చేసి శిక్షించాలని కోరుతున్నారు. దేశంలోని ప్రజలకు సురక్షితంగా జీవించే హక్కుందని ప్రధాని స్టార్మర్ తెలిపారు. ముస్లిం కమ్యూనిటీ లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. మసీదులపైన దాడులకు దిగుతున్నారని తెలిపారు. వీధుల్లో నాజీల్లాగా అల్లరి మూకలు రెచ్చిపోతున్నట్టు ఆరోపించారు. అడ్డుకుంటున్న పోలీసులపైన దాడులకు దిగుతున్నట్టు వివరించారు. జాతి విద్వేషంతో హింసకు పాల్పడుతున్నారని విమర్శించారు. తీవ్ర భావాలున్నవారే ఈ దాడులకు పాల్పడుతున్నారని యూకే ప్రధాని స్పష్టం చేశారు. రంగు ఆధారంగా ప్రజలపై విద్వేషాన్ని వెళ్లగక్కేది మతోన్మాదులేనని బ్రిటన్ ప్రధాని కియర్ స్టార్మర్ వెల్లడించారు. ముస్లింలు, ఇతర వలసదారులపై మతోన్మాదులు దాడి చేస్తున్నారు. ఈ దాడులకు వారం రోజుల క్రితం జరిగిన ఓ ఘటన వారికి ఒక సాకుగా మారింది. జూలై 29న సౌత్ పోర్టు పట్టణంలో 17 ఏళ్ల బాలుడు విధ్వంసానికి పాల్పడ్డాడు. అతడు ఓ డాన్స్ స్టూడియోలోని చాలామంది పిల్లలపై కత్తితో దాడి చేశాడు. అందులో ముగ్గురు చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. మరో 8 మంది చిన్నారులు, ఇద్దరు పెద్దలు తీవ్ర గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. ఈ ఘటన అత్యంత క్రూరమైంది. ఘటనా స్థలిలోని నిందితుడిని యూకే పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు బాలుడు కావడంతో అతడి వివరాల్ని పోలీసులు వెల్లడించలేదు. అయితే నిందితుడి జాతిపై సోషల్ మీడియాలో భారీగా వైరల్ అయింది. నిందితుడు వలసదారుడైన ముస్లింగా ఎక్కువ మంది నమ్మారు. నిందితుడి జాతి అల్లరి మూకలకు అదునుగా మారింది. దీంతో ముస్లింలను టార్గెట్ చేస్తూ కొందరు దాడులకు దిగుతున్నారు. జూలై 30న సౌత్ పోర్టులో ఈ అల్లర్లు మొదలయ్యాయి. చిన్నారుల మృతితో సౌత్ పోర్టులో వందలాది మంది ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతటితో ఆగకుండా సౌత్ పోర్టులోని మసీదుపై దాడి చేశారు. అక్కడి నుంచి ఈ అల్లర్లు బ్రిటన్లోని ఇతర ప్రాంతాలకు వ్యాపించాయి. దుష్ప్రచారాలను నమ్మి దాడులకు దిగితే చర్యలు తప్పవంటూ బ్రిటిష్ గవర్నమెంట్ హెచ్చరికలు జారీ చేసింది. డాన్స్ స్టూడియోపై దాడి చేసిన నిందితుడి వివరాల్ని ఓ న్యాయమూర్తి వెల్లడించారు. నిందితుడి పేరు ఆక్సెల్ రుడా కుబానా అని తెలిపారు. అతడు వేల్స్లో కూడా రువాండా తల్లిదండ్రులకు జన్మించిన బ్రిటిష్ పౌరుడిగా తెలిపారు. అతడికి ఇస్లాంతో ఎలాంటి సంబంధాలు లేవని పోలీసులు కూడా వెల్లడించారు. కానీ అల్లరు మూకలు మాత్రం ఇవేవీ పట్టించుకోలేదు. వారు పెద్ద ఎత్తున ముస్లింలను లక్ష్యంగా చేసుకుని దాడులకు దిగుతున్నారు. ఈ దాడులు జులై 30న సౌత్ పోర్టులో మొదలయ్యాయి. జులై 31న మాంచెస్టర్, హార్ట్ పోల్కు అల్లర్లు వ్యాపించాయి. ఈ నెల 21న సుందర్లాండ్, లివర్పూల్లోనూ ముస్లింలపై దాడులు ప్రారంభమయ్యాయి. మతోన్మాదం ఓ వైరస్లా వ్యాపించింది. 3న బ్లాక్ పోల్ బోల్టన్, బెల్ఫాస్ట్లో అల్లరి మూకలు రెచ్చిపోయాయి. ఆ తర్వాత తాజాగా 2 ఎక్స్ప్రెస్ హోటళ్లపై రాయిటర్స్ రెచ్చిపోయారు. ఒకటి rotherham, మరోటి టామ్ వర్త్లో ఈ ఎక్స్ప్రెస్ హోటళ్లున్నాయి. అయితే ఈ హోటళ్లను మతోన్మాదులు ఎందుకు టార్గెట్ చేశారు అంటే దానికి ఓ కారణముంది. బ్రిటన్కు వలస వచ్చే వారికి ఈ 2 హోటళ్లు ప్రాధాన్యమిస్తున్నాయి. అంటే శరణార్థులకు ఆశ్రయమిస్తున్నాయన్నమాట. వారి ఆశ్రయం విషయంలో బ్రిటన్ ప్రక్రియను కొనసాగిస్తోంది. ఇందులో కొందరు అన్ని రకాల డాక్యుమెంట్లతో వచ్చిన వారున్నారు. వారికి బ్రిటన్ ఆశ్రయం కల్పిస్తుంది. ఇతరుల దరఖాస్తులను తిరస్కరిస్తుంది. ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. వలసదారులకు ఆశ్రయమిచ్చే ప్రక్రియ ఎలా జరిగినా అక్కడి ప్రజలు పట్టించుకోవటం లేదు. వారు ఎందుకు వచ్చారన్న కథతో వారికి సంబంధం లేదు. శరణార్థులను ఇప్పుడు బ్రిటిషర్లు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తమ దేశానికి ఎవరూ రావద్దంటూ బ్రిటిషర్లు నినదిస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ 2 ఎక్స్ప్రెస్ హోటళ్లపై అల్లరి మూకలు దాడి చేశాయి. ఈ పరిణామాలు దేనికి సంకేతం? బ్రిటన్లో వలసలను ద్వేషించే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. అందులోనూ ఇస్లాంను ద్వేషించే వ్యక్తులు ఎక్కువవుతున్నారు. ప్రధానంగా ముస్లిం వలసదారులను ఆంగ్లేయులు ఇంకా ఎక్కువగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పరిణామాలు దారుణమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. రువాండా సంతతికి చెందిన బ్రిటిష్ పౌరుడు కత్తితో చిన్నారుల్ని పొడిచి చంపాడు. దీంతో దేశవ్యాప్తంగా ముస్లిం వ్యతిరేక, వలస వ్యతిరేక ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇదే అల్లర్లకు కారణమైంది. నిజానికి పశ్చిమ దేశాల్లో ఇలాంటి అల్లర్లు ఇప్పుడు పెరుగుతున్నాయి. చాలా యూరోప్ దేశాల్లో ముస్లిం వలస వ్యతిరేక పోరాటాలు చాలా చోట్ల జరుగుతున్నాయి. కానీ యూకేలో అది కాస్త తీవ్రమైంది. ఇప్పుడు మసీదులు, శరణార్థులకు ఆశ్రయం కల్పించే హోటళ్లపై బ్రిటిషర్లు దాడులకు దిగటం కామనైంది. పాశ్చాత్య దేశాల్లో స్వేచ్ఛ, మత సహనం ఎక్కువ అని ఆయా దేశాలు ఇన్నాళ్లు డప్పుకొట్టాయి. కానీ ఇప్పుడు పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉన్నాయి.
నిజానికి బ్రిటన్లో ముస్లింల సంఖ్య భారీగా పెరిగింది. united kingdom త్వరలో ముస్లిం దేశంగా మారిపోతుందన్న చర్చ జోరుగా సాగుతోంది. ప్రస్తుతం ఇంగ్లీష్ దేశంలో 40 లక్షల మందికి పైగా ముస్లింలున్నారు. దేశంలో క్రిస్టియన్ల తర్వాత అత్యధికంగా ఉన్న కమ్యూనిటీ ఏది అంటే అదే ముస్లింలే. ఇదే బ్రిటిషర్లను ఆందోళనకు గురిచేస్తోంది. ముస్లింలలో ఎక్కువగా వలస వచ్చిన వారే. వారి కారణంగా తాము ఉపాధి కోల్పోతున్నామన్న ఆందోళన స్థానికుల్లో నెలకొంది. పైగా వలసల కారణంగా తమ దేశంలో ఇళ్ల అద్దెలు విపరీతంగా పెరిగాయని భావిస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే వారు వలసలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందులో భాగంగానే ముస్లిం కమ్యూనిటీని బ్రిటిషర్లు టార్గెట్ చేస్తున్నారు. ఇక బ్రిటన్తో పాటు ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో మానవత్వం, నాగరికత ప్రమాదంలో పడ్డాయి. ముస్లింలకు యూరోప్లో ప్రమాదం పొంచి ఉంది. స్థానికులు బయటి వ్యక్తులను ఇష్టపడటం లేదు. బహుళజాతి సంస్కృతి ఇప్పుడు తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకుంటోంది. తమ కలుపుగోలుతనం గురించి గొప్పగా చెప్పుకునే పాశ్చాత్యులు ఇప్పుడు జరుగుతున్న మతోన్మాద ఆందోళనలను ఎలా సమర్థించుకుంటారో మరి. ఇప్పుడు మానవ హక్కులు, స్వేచ్ఛ విషయంలో పాశ్చాత్య దేశాల్లో ప్రజలు అనుసరిస్తున్న తీరు సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది.